Hi friends, welcome to my channel Middle class women. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే లైక్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ మరిన్ని నోటిఫికేషన్లు వస్తాయి. పాలకూర పప్పు ఒకసారి ఇలా ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సో పాలకూర పప్పు చేసే విధానం ఏంటంటే, నేను ఫస్ట్ ఆల్రెడీ కడిగి పప్పు ఉడకబెట్టేసి తర్వాత ఆకు క్లీన్గా కడిగేసి కట్ చేసి దాంట్లో వేసి ఉడకబెట్టేసిన. సో అది మెత్తగా ఉడకపోతే ఇట్లా ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. కొంతమంది పిల్లలు పాలకూర అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఇలా ఒకసారి ట్రై చేయండి. పిండి జల్లెడ కానీ ఏదైనా చిన్న జల్లెడ ఉంటే అందులో పప్పు వేస్తే వాటర్ కిందికి వెళ్తాయి, ఆకు పైన ఉంటుంది, పప్పు ఉన్న ఆకు పైన ఉంటుంది. అది వేరే గిన్నెలో వేసుకొని ఇలా పప్పు దువ్వతో ఇలా మెత్తగా అనుకొని ఆ పప్పు నుంచి వచ్చిన వాటర్ ఇందులో వేసేయండి. మెత్తగా అయినాక నేను వీడియో ఫార్వర్డ్లో పెట్టాను, స్పీడ్లో పెట్టాను, చాలా లెంత్ అవుతుందని. చాలా ఇష్టంగా తింటారు కొంతమంది పిల్లలకి. ఇట్లా పాలకూర చేసి చూపించండి, చాలా బాగుంటుంది. పాలకూరలో ఆ వాటర్ పోయండి, పప్పు వాటర్ మెత్తగా అయింది. ఇంత ముందుకి ఇప్పటికి చూడండి ఎలా తేడా ఉందో. ఇంతకుముందు ఆకులా ఉండే, ఇప్పుడు మెత్తగా అయింది. ఇంకొకసారి అనేసి ఇక వాటర్ పోస్తాను, పప్పు వాటరు. చాలు, ఇంకా వాటర్ పోసేస్తాను. చూడండి ఎంత బాగుందో. తర్వాత పోపు పెట్టేసేయండి. ఆల్మోస్ట్ తెలిసిన విషయమే, కానీ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఇట్లా చేస్తున్నా. సో పోపుకు సంబంధించింది ఆవాలు, పోపుకు సంబంధించిన ఆవాలు, పోపు గింజలు, జీలకర్ర, ఉల్లిగడ్డ, మిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు ఉంటే వేసుకోండి. లైట్గా ఉప్పు సరిపడంత. అది గోలినాక ఈ పప్పు దాంట్లో వేసేయండి, చాలా బాగుంటుంది. సో ట్రై చేయండి, మీరు ట్రై చేసి నాకు చెప్పండి కామెంట్ సెక్షన్లో వీడియో ఎట్లుందో. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. సో వీడియో ఎట్లుందో, ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఏమైనా కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. బాయ్.